ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ, యూట్యూబ్ వీక్షకులందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. మనం గణపతి 32 రూపాల గురించి తెలుసుకుంటూ వస్తున్నాం షార్ట్ వీడియోలో. ఇప్పుడు మనం ఆరో రూపమైన ద్విజ గణపతి అంటే ద్విజుడు అంటే జ్ఞానం పొందినవాడు అని అర్థం. ఈ రూపాన్ని పూజిస్తే ఆధ్యాత్మిక జ్ఞానం, ఉన్నత విద్య లభిస్తాయి. ఎవరికైనా సరే ఉన్నత విద్యలో ఆటంకాలు, ఇబ్బందులు వస్తూ ఉంటే ఈ ద్విజ గణపతిని ఆరాధించండి. ఓం ద్విజ గణపతి ఏ నమః అనే మంత్రాన్ని రోజు 108 సార్లు అనుకోండి. మీరు ఉన్నత విద్యలో ఒక మెట్టు ఎదుగుతారు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మీకు ఏదైనా సమస్యలు ఉండి జాతకాన్ని తెలుసుకోవాలనుకుంటే 9440593655 ఈ నెంబర్కి కాంటాక్ట్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.